ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భాన ఎన్నో హామీలు ప్రకటించడం జరిగింది. వారు సూపర్ 6 అని కూడా ప్రకటించారు. ఆ సూపర్ 6 హామీల్లో భాగమే మహిళలకు ఉచిత బస్సు పథకం. ఆ ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15, 2025 నుండి వారు మొదలు పెట్టనున్నారు. ఈ పథకం మొదలు పెట్టడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ పథకం భారతదేశానికి చెందిన 3 రాష్ట్రాల్లో అమలవుతుంది. ఒకటి పంజాబ్, రెండవది కర్ణాటక, మూడవది తెలంగాణ రాష్ట్రం. ఈ బస్సు పథకం అనేది ఆ రాష్ట్రాల్లో పూర్తి రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఉచితంగా ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట మార్చారు అని చెప్పి చాలా మంది మోసం చేశారని మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భాన మహిళలకు ఉచిత బస్సు పథకం ఇస్తారంటే అది ఇతర రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విధంగా వారు మొత్తం రాష్ట్రానికి అమలు పరుస్తారనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇది కేవలం జిల్లాల వరకు మాత్రమే పరిమితం అని చెప్తున్నారు. సరే, ఇది జిల్లాల వరకు మాత్రమే పరిమితం అంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం 13 జిల్లాలు ఉండేవి. దాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 26 జిల్లాలుగా మార్చడం జరిగింది. ఇప్పుడు 26 జిల్లాలుగా అమలు చేస్తారా లేదా 13 ఉమ్మడి జిల్లాలుగా అమలు చేస్తారా అనేది చాలా పెద్ద ప్రశ్నగా మారింది. ఒకవేళ కొత్త జిల్లాలకు అమలు చేస్తే జిల్లా తర్వాత జిల్లా మనం చూసుకుంటే అది వెంటనే మారిపోతుంది. అంటే ఇది జిల్లాల వరకే వారు ఫ్రీగా పెట్టి ఇంకో జిల్లాలో చేరితే మాత్రం అక్కడ డబ్బులు కట్టే విధంగా లేదా అది ఉచితంగా వర్తించదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా ఆంక్షలు విధించారని చెప్పి ప్రజల్లో ఇప్పటికే ఒక విస్మయాన్ని మరియు ఆశ్చర్యాన్ని, లేకపోతే మోసపోయాము అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే మరి చంద్రబాబు నాయుడు గారికి ఇది నెల నెల ఒక 200 నుంచి 300 కోట్ల వరకు బడ్జెట్ పై భారం పడుతుంది అని చెప్పి కూడా విశ్లేషించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆర్టీసీని ప్రక్షాళన చేయాలి, ఆర్టీసీలో ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు తేవాలి, ఆర్టీసీలో పూర్తిగా ఏదైతే ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం ఏ విధంగా అయితే జరుగుతుందో దాన్ని స్టడీ చేయాలి, అనాలిసిస్, డాటా ఏదైతే అప్డేషన్ మరియు ఏదైతే డిజిటల్ కార్డ్స్ అనేవి ప్రవేశపెడతామని చెప్తున్నారో దానిపై సమీక్షలు వారు గడుపుతున్నారు. నేను ఈ రోజు 22 జూలైన మీకు ఈ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్డేట్ లో చాలా స్పష్టంగా మీకు పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అమలు జరుగుతుంది, బస్సు పథకం ఫ్రీ అయిన తర్వాత మహిళల్లో ఏ విధంగా గొడవలు జరిగాయి, బస్సుల్లో రద్దీ ఏ విధంగా పెరిగింది, మీరు చూస్తే నేను షార్ట్ వీడియోలో కూడా పొందుపరిచాను. కొన్ని చోట్ల మహిళలైతే WWF లో పోరాటం చేసుకున్నట్టుగానే కొట్టుకోవడం, జుట్లు పట్టుకునే కనిపించింది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒకవేళ సరైన బస్సులు కానీ సరైన పద్ధతులు కానీ అవలంబించకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా మహిళల గొడవలు అనేవి తప్పవు అనేది మీరు గ్రహించాలి. ఇంకోటి, ఏదైతే ఈ ఉచిత బస్సు పథకం వల్ల పురుషులకు కూడా చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే బస్సులు అరకొర ఉండడం వల్ల మొత్తం మహిళలే నిండిపోతే పురుషులు మాత్రం సూపర్ లగ్జరీ మరియు ఏదైతే ఏసీ బస్సులు వెతుక్కోవాల్సిన పరిస్థితులు కూడా ఉత్పన్నమైనాయి. కావున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పథకం ప్రవేశపెడుతున్నారో ఖచ్చితంగా మహిళలకు ప్రత్యేక బస్సులైనా ఉండాలి, లేదా పురుషులకు సరైన సీట్లైనా కేటాయించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే పురుషులు మరియు డబ్బులు చెల్లించి టికెట్లకు వెళ్లే వాళ్లకు సీట్లు లేకపోవడం అనేది కూడా గ్రహించారు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్రణాళికతో ముందుకొస్తే తప్ప ఇది మాత్రం అమలులో వైఫల్యం అనేది చెందుతారు. ఇంకో విషయం మీరు గమనిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఇది అమలు చేస్తున్నారో పూర్తిగా ఆధార్ కార్డుపై ఈ ఫ్రీ టికెట్ అనేది ఇస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం అయితే ఆధార్ కార్డుపై లేకపోతే ఫ్రీ డిజిటల్ టికెట్స్ అయినా ప్రవేశపెడతాం కార్డులు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రంలో మీరు గమనిస్తే ఈ బస్సులు ఫ్రీ అనేది కేవలం పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ వరకు మాత్రమే ఉంది. తర్వాత super luxury, luxury, deluxe, AC ఇవన్నీ మాత్రం ఫ్రీగా లేవు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో మరి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులే పెడతారా లేదా ఇంకేదైనా స్పెషల్ బస్సులు వేస్తారా? ఇది కూడా చాలా పెద్ద ప్రశ్న. ఇంకోటి, ఏదైతే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఈ బస్సులు ఏదైతే అమలు చేస్తున్నారో అక్కడ కొన్ని వందల కోట్లు అనేవి భారం పడుతుంది. మరి జనసేన బీజేపీ ఏదైతే కూటమిగా ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా బీజేపీ మాయలో బీజేపీ పొత్తులో మాట్లాడుతుంటే బీజేపీ మేము ఉచితాలకు వ్యతిరేకమన్నా చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ సీఎం ఇటువంటి పథకం ప్రవేశపెడుతుంటే వాళ్ళు ఏమీ కూడా చెప్పలేకపోతున్నారు. అయితే ఇప్పుడు పెద్ద ప్రశ్న నేనైతే చెప్పానో, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ ప్రక్షాళన, ఆర్టీసీ డిపార్ట్మెంట్లో బస్సులు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ స్మార్ట్ కార్డులు ఏదైతే మహిళలకు ప్రత్యేకంగా ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అనేది ఖచ్చితమైన ఆంక్షలు లేకపోతే మాత్రం దీనిపై ఏ విధంగా అయితే ఇతర రాష్ట్రాల్లో గొడవలు అవుతున్నాయో ఆ విధంగా కూడా తీవ్ర ఇబ్బందులు అవి తప్పవు. ఇంకోటి మీరు గమనిస్తే నేను ఏ విధంగా అయితే చెప్పానో 13 ఉమ్మడి జిల్లాలైతే పర్లేదు, కొద్దో గొప్ప వాళ్ళకి సౌకర్యం ఉండొచ్చు. లేదా మీరు 26 జిల్లాల వరకే జిల్లాకు జిల్లా మళ్ళీ మీకు ఫ్రీ టికెట్ చెల్లదు లేదా డబ్బులు చెల్లించుకొని వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇది ఫ్లాప్ ఐడియానే అవుతుంది. ఎందుకంటే జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత ఒక్కొక్క చిన్న జిల్లా కూడా ఉంది. అంటే ఒక ఊరు నుంచి ఇంకో మండలంలో ప్రవేశించగానే అది జిల్లా మారిపోతుంది. మరి వాళ్ళు ఏం చేయాలి? అట్లాంటప్పుడు డబ్బులు చెల్లించాల్సి వస్తుంది, ఫ్రీ టికెట్ వర్తించదు. అందుకోసమే ఇది చాలా తికమక పరిస్థితి. కావున Advocate sadiq Shaik YouTube ఛానల్లో మొట్టమొదటి ప్రయత్నంగా నేను మీ ముందుకు ఏ విధంగా అయితే 26 జిల్లాలు ఉన్నాయి, నియోజకవర్గాలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, మీకు ఒకవేళ ఈ బస్సు పథకం అనేది మీకు ఖచ్చితంగా 26 జిల్లాలకు జిల్లాల జిల్లాల వరకే పరిమితం అని చెప్తే ఈ వీడియో అనేది భవిష్యత్తులో మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో పూర్తిగా జిల్లాకు జిల్లా, మండలం, నియోజకవర్గం అనేది నేను ఏ యూట్యూబర్ చేయని సాహసం, ఏ యూట్యూబర్ చేయని ఓపికతో మీ ముందు పూర్తి గణాంకాలతో అధికారిక ఏదైతే జిల్లా హద్దులతో సహా వివరించనున్నాను. దయచేసి ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తున్నానో ఈ ఉచిత బస్సు పథకం అనేది ఆర్థిక భారం పక్కన పెట్టి ఈ పథకం అంశంలో రద్దీ ఎక్కువ అవ్వడం, ఏదైతే బస్ మెయింటెనెన్స్ పెరిగిపోవడం, ఇంకోటి ఏదైతే పురుష ప్రపంచానికి మీకు ఇబ్బందులు కలగడం, టికెట్లు కొనేవారికి సీట్లు లేకపోవడం అనే ఇబ్బందులు రాకుండా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి పకడ్బందీగా అమలు చేస్తేనే ఈ పథకం అమలు అవ్వగలుగుతుంది. లేకపోతే ఖజానా భారం అవుతుంది, ఏదైతే ప్రయాణికులు ఇబ్బందులు పడతారు. ఇంకొకటి, ప్రయాణికులకి ఏదైతే రోడ్లు ఎంత సౌకర్యంగా ఉండాలో బస్సులు, సీట్లు, ప్రయాణం అనేది కూడా అంతే సౌకర్యంగా ఉండాలి. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ పథకం అమలు పరుస్తున్నారో ఈ పథకానికి సంబంధించి నేను 26 జిల్లాల ఏదైతే వివరాలు ఉన్నాయో అవి వివరించే ముందు ఒకవేళ ఈ పథకం ఉమ్మడి జిల్లాల వరకు అమలైతే ఆ ఉమ్మడి జిల్లాలు వచ్చేసి 13 జిల్లాలు. ఉమ్మడి జిల్లాలను ఒకసారి పరిశీలిస్తే Srikakulam, Vizianagaram, Visakhapatnam, east Godavari, west Godavari, Krishna, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, కర్నూలు, అనంతపురం, ఇలా మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాలు కూడా ఇవి పునర్విభజన కానీ ఇవి 26 జిల్లాలుగా కానీ మారినప్పుడు ఈ జిల్లాలు పెద్దగా ఉన్నాయి. అంటే ఒక జిల్లా నుండి ఇంకో జిల్లాకు వెళ్లే సందర్భాన ఖచ్చితంగా కొంచెం సౌకర్యం అనేది మహిళలకు ఉచిత బస్సు వల్ల కలుగుతుంది. కాకపోతే 26 కొత్త జిల్లాలకు సంబంధించి ఈ ఉచిత ప్రయాణం పరిమితం, జిల్లా తర్వాత జిల్లాకు టికెట్ కొనాల్సిందే, ప్రయాణం మారిద్ది, జిల్లా మారిద్ది అంటే ఇది ఖచ్చితంగా మహిళలు మాత్రం దీన్ని స్వీకరించకపోవచ్చు. నిరసనలు లేదా విమర్శలు అనేవి ఖచ్చితంగా తెదేపా, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ విమర్శలకు కావడం తప్పదు అని చెప్పి నేను నా విశ్లేషణలో మీకు తెలియపరుస్తాను. కొత్త జిల్లాలకు అమలు చేస్తే మాత్రం మీ ముందు నేను చాలా వివరంగా ఆ జిల్లాకి సంబంధించిన నియోజకవర్గాలు, మండలాలు అనేవి పూర్తిగా వివరిస్తున్నాను. ఈ వీడియో కొంచెం లాంగ్ అయినా మీ మీ జిల్లాలకు సంబంధించిన వారు ఖచ్చితంగా ఈ వీడియోను డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోగలరు. భవిష్యత్తులో కూడా అసలు మన జిల్లా ఏమిటి, నియోజకవర్గాలు ఏమిటి, మండలాలు ఏమిటి, జనాభా ఎంత, విస్తీర్ణం ఎంత అనేది పూర్తి వివరాలు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినవి నేను ఈ వీడియోలో వివరించనున్నాను. అన్నమయ్య జిల్లా.